విడదీయ లేనిది. ఈరోజు శ్రమ వస్తే గిలగిలా కొట్టుకుంటున్నటువంటి క్రైస్తవులు. నాకు చాలామంది ఫోన్ చేస్తారు, అన్నా నేను ఫలానా సమస్యలో ఉన్నా, నా కోసం ప్రార్థన చేయండి అని. నేను అంటాను, నేను ఎప్పుడైనా చెప్పానని నీ కోసం ప్రార్థన చేస్తానని అంటాను. అలా కాదన్నా ఫోన్ నెంబర్ కనిపించి ఫోన్ చేశాను. అంటే పాస్టర్ గారి ఫోన్ నెంబర్ కనపడితే ప్రార్థన చేయమన్నా ఫోన్ చేసేది. నేను ఫోన్ నెంబర్ పెట్టేది అందుకు కాదు. నేను చేసిన ఈ ప్రసంగంలో నిజంగా నీకేమైనా సందేహం అనిపిస్తే నన్నే అడుగు, నేను వివరిస్తాను, అపార్థం చేసుకోకు అని. ఎందుకంటే గంట ప్రసంగంలో మొత్తం అన్నీ కుమ్మరించలేం కదా, వడ్డీ వార్చలేం కదా. కాబట్టి కొన్ని అస్పష్టంగా ఉన్నప్పుడు అనుమానం వచ్చి జాన్ పాల్ వాక్యానికి విరోధంగా బోధిస్తున్నాడని ఒకవేళ నువ్వు అనుకుంటావేమోనని ఆ అనుమానాన్ని ఏదో నేరుగా నాతోనే పంచుకో అనేదానికి నంబర్ ఇచ్చాను తప్ప నీ మోకాల నొప్పులకు ప్రార్థన చేస్తానని అంత తీరిగ్గా ఉన్నానని చెప్పడానికి కాదు. చాలామంది ఫోన్ చేస్తారు, అన్న నాకు ఆపరేషన్ ఉంది ప్రార్థన చేయండి, అన్న నాకు ఎగ్జామ్ ఉంది ప్రార్థన చేయండి, అన్న నాకు పెళ్ళి ఉంది ప్రార్థన చేయండి, అన్న నాకు విడాకులు కావాలి ప్రార్థన చేయండి. సారీ, నేను అంత ఖాళీగా లేను.